కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ప్రత్యేక బడ్జెట్ ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు భద్రాద్రి కొత్తగూడెం రైతు సంఘం నాయకులు. ప్రభుత్వాలు రైతుల పట్ల వ్యవహరిస్తున్న పలు విధానాలను వ్యతిరేకిస్తూ ఐకేఎస్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. జూలూరుపాడులోని కొమ్ముగూడెం వద్ద బైక్ను కారు ఢీకొట్టింది. ప్రమాదంలో దంపతులు గుగులోతు కోట్యు, లక్ష్మికి గాయాలయ్యాయి. ఖమ్మం జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల విద్యార్థుల్లో నైపుణ్యానికి కొదవలేదన్నారు కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. జిల్లా కేంద్రంలో ఓ ప్రైవేట్ ఐఏఎస్ అకాడమీ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన ఓరియంటేషన్ ప్రోగ్రాంకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులకు పలు సూచనలు చేశారు ముజమ్మిల్ ఖాన్. ఖమ్మంలో రోడ్డు ప్రమాదం జరిగింది. మద్యం మత్తులో ప్రభుత్వ వాహనం నడుపుతున్న డ్రైవర్ పలు వాహనాలను ఢీకొట్టాడు. ఈ ప్రమాదంలో ఓ వ్యక్తి కాలు విరగగా మరికొంతమందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.